హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని జీకే కరెంట్ అఫైర్స్ కాన్సెప్ట్లో ప్రీవియస్ మెగా డిఎస్సిలో మనకు జూన్ 13న ఈ టాపిక్ను బేస్ చేసుకొని బిట్ అడగడం జరిగింది. మరి ప్రీవియస్ బిట్తో పాటు ఈ టాపిక్ యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి భారతదేశం చేపట్టినటువంటి ఆపరేషన్స్ ఏంటి, మరి దేశాల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మరి థియరీ కాన్సెప్ట్ కాబట్టి వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. మరి ప్రీవియస్ బిట్ ఎలా అడిగారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం, తర్వాత కంటెంట్లోకి వెళ్దాం. సో ప్రీవియస్ బిట్ ఎలా అడిగారు అంటే, భారతదేశం చేపట్టిన ఆపరేషన్ దేశాలకు సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి అని ఇక్కడ మనకు మ్యాచ్ the following పరంగా అడగడం అయితే జరిగింది. అంటే ఆపరేషన్ గంగా దేశాలను మ్యాచ్ చేయాలన్నమాట. Operation Kaveri, operation Ajay, operation Dost అని ఇక్కడ మ్యాచ్ the following పరంగా అడగడం అయితే జరిగింది. సో ఆన్సర్ లాస్ట్లో చూద్దాము, ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ అయితే అబ్జర్వ్ చేద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా కంప్లీట్ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఎవరైనా మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే కేవలం 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. అది కూడా ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. 29th అనగా ఈ రోజే కదా. ఇన్ కేస్ మీరు తర్వాత వీడియో అబ్జర్వ్ చేస్తున్నా నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. సో ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేశాము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. డైలీ 5 సబ్జెక్ట్స్తో మీకు ఒక షెడ్యూల్ వైజ్గా మీకు 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్తో పాటు మీకు quick classes, previous bits explanation కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఎవరైనా సీరియస్గా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైం పాస్గా మెసేజ్ చేయొద్దు. ఎవరైనా సీరియస్గా జాయిన్ కావాలి అనుకుంటేనే నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. నా WhatsApp number M.V.R Nandyala 8341949272, 8341949272. Up to DSC exam date వరకు వ్యాలిడిటీ ఉంటుంది. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ ఉంటుంది ఫ్రెండ్స్. డైలీ 5 సబ్జెక్ట్స్తో మీకు 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మంచి అవకాశము. మీకు అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్, ఏ టాపిక్ మిస్ చేయము, మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటాయి. అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ తెలుస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు, అదేవిధంగా మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఆ మిస్టేక్స్ చేసినవి ఎలా సర్చ్ చేసుకోవాలి, మీరు తెలిసి తప్పులు చేసినప్పుడు ఎలా జాగ్రత్త పడాలి, అవన్నీ ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించిన వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం మరి ఎక్స్ప్లెనేషన్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ వన్ ఆపరేషన్ కాక్టస్ అంటున్నాం. సో ఆ ఆపరేషన్ పేరు అదేవిధంగా ఆ దేశాల పేర్లు మాత్రం హైలైట్ చేసుకోండి. ఆపరేషన్ కాక్టస్ అంటేనే మనకు తిరుగుబాటును ఎదుర్కోవడానికి మాల్దీవులలో జోక్యము. మాల్దీవులు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇయర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, 1988. కాక్టస్ అంటేనే మాల్దీవులు. అంటే ఇక్కడ మనకు ఏదో ఒక విధంగా మీరు ఫ్లోలో గుర్తుపెట్టుకోవాలి. కాక్టస్ అంటేనే మాల్దీవులలో జోక్యం అనేది మీరు హైలైట్ చేసుకోవాలి. అదేవిధంగా 1988 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే కామా అంటే మనము కామాలు పులి స్టాప్లు అంటాం కదా, కామా, కా అంటే కాక్టస్, మా అంటే మాల్దీవులు. అంటే ఏదో ఒక ఫ్లోలో గుర్తుపెట్టుకుంటేనే మనకు ఆప్షన్స్ బేస్ చేసుకున్నప్పుడు అక్కడ కాక్టస్ అంటే మనము కాతో వచ్చింది, కామా అనేది గుర్తుపెట్టుకున్నాం కాబట్టి మా అంటే మాల్దీవులు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. కాక్టస్ అంటేనే మనకు మాల్దీవులలో జోక్యం అనేది హైలైట్ చేసుకోవాలి. ఏ ఇయర్ అని చెప్తున్నా 1988 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆపరేషను పూమలై. ఆపరేషన్ పూమలై అంటే 1987 జాఫ్నా అంటే శ్రీలంకకు ఎయిర్ లిఫ్ట్ అనమాట. జాఫ్నా అంటే శ్రీలంక అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే పూజ, పూజ అంటే పూ అంటే మనకి ఇక్కడ పూమలై అంటే పూజ అంటే మీకు ఆ వర్డ్ అబ్జర్వ్ చేసినప్పుడు ఇందాక కామా అని చెప్పాను, అక్కడ కా అనేది కనిపించినప్పుడు ఆటోమేటిక్గా మా అనేది హైలైట్ కావాలన్నమాట. ఇక్కడ పూజ అంటున్నా అంటే పూ అనేది మనకి ఇక్కడ హైలైట్ అయినప్పుడు జా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలంటే పూమలై అంటేనే మనకు పూజ అని చెప్పాను కాబట్టి జాఫ్నా అంటే శ్రీలంకకి ఎయిర్ లిఫ్ట్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఏ ఇయర్ అంటే 1987 అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next operation Sukan. Operation Sukan అంటే యుద్ధ సమయంలో లెబనాన్ నుండి తరలింపు. లెబనాన్ నుండి తరలింపు అంటే ఇక్కడ సుకాన్ అంటే ఇక్కడ ఆపరేషన్ సుకాన్ సారీ సుకూన్, సుకూన్ అంటేనే మనకు లెబనాన్ నుండి తరలింపు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. కొన్ని తెలిసినవి కొన్ని తెలియని ఇచ్చినప్పుడు మీరు ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా మీరు ఆన్సర్ చేసే విధంగా హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ మనకు సుకూన్, సుకూన్ అంటేనే మనకు లెబనాన్ నుండి తరలింపు అంటే లెబనాన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ రావత్, చూడండి ఇక్కడ రాహత్. నెక్స్ట్ ఆపరేషన్ రాహత్ ఇయర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సంఘర్షణ సమయంలో యెమెన్ తరలింపు అంటే రాయే అంటాం కదా, రాయే అంటే రాయే, రా అంటే మనకు రాహత్, ఏ అంటే యెమెన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే సంఘర్షణ సమయంలో యెమెన్ తరలింపు అనేది మనకి ఇక్కడ ఆపరేషన్ రాహత్ బేస్ చేసుకొని మనం ఇక్కడ చెప్తున్నాం అనమాట. నెక్స్ట్ ఆపరేషన్ గంగా, ఇదే మనకు ప్రీవియస్ బిట్లో కూడా అడిగింది. అంటే ఇక్కడ మ్యాచ్ the ఫాలోయింగ్లో ఆపరేషన్ గంగా అంటేనే మనకు ఉక్రెయిన్ నుండి భారతీయుల తరలింపు అంటే ఇక్కడ ఉక్రెయిన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే గంగా అంటేనే మనకు ఉక్రెయిన్ హైలైట్ చేసుకోవాలి, చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ఉక్రెయిన్ అంటే మనకు గంగా, గంగా కావేరి అంటాం కదా, అక్కడ మీరు గంగా కావేరి, కావేరి అంటే మనకి ఇక్కడ మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి? సూడాన్. ఇక్కడ కావేరి అంటే మనకి ఇక్కడ సూడాన్లో రెస్క్యూ మిషన్ అనమాట. అంటే సూడాన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలంటే ఇక్కడ గంగా అంటే ఉక్రెయిన్, మీరు ఎలాగైనా హైలైట్ చేసుకోండి. గంగా అంటే ఉక్రెయిన్. నెక్స్ట్ కావేరి అంటే సూడాన్. కాసు, కాసు అంటే కాసులు అంటాం కదా, కాసులు అంటే డబ్బులు కదా, కాసు అంటే కాసు అంటే కా అంటే కావేరి, సు అంటే సూడాన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? గంగా అంటేనే మనకు ఉక్రెయిన్. ఓకేనా? గంగా అంటేనే ఉక్రెయిన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే క్రెయిన్ అంటాం కదా, క్రెయిన్ ఒక్క పొడి అంటే గంగా క్రెయిన్ ఒక్క పొడి అంటే మీరు ఏదో ఒక ఫ్లోలో అనమాట. గంగా క్రెయిన్ ఒక్క పొడి అంటే గంగా అంటేనే క్రెయిన్ ఒక్క పొడి అని గుర్తుపెట్టుకోవాలి. క్రెయిన్ అంటే ఉక్రెయిన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అలా ఎందుకు చెప్తున్నాను అంటే మీకు అది కొంచెం లాజికల్గా అనిపించకపోయినా కానీ ఆప్షన్స్ చూసినప్పుడు మీకు ఈజీగా ఫ్లో వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? గంగా అంటే గంగా క్రెయిన్ అని చదివారు అనుకోండి, గంగా క్రెయిన్ అంటే గంగా అంటే క్రెయిన్, క్రెయిన్ అంటే ఉక్రెయిన్ అని అది ఆప్షన్ చూసిన వెంటనే తెలిసిపోతుంది. కావేరి అంటే కాసు, ఒకసారి కాసు అంటాం, కా అంటే కావేరి, సు అంటే సూడాన్ అని అనమాట. ఇందాక మీకు కామా అని చెప్పాను, కామా అని చెప్పాను, కా అంటే అలా మీకు అక్కడ కామా అంటే ఆ రిలేషన్ బేస్ చేసుకొని కొన్ని కన్ఫ్యూజ్ కావద్దు, ఎందుకంటే రిలేషన్గా ఉంటాయి కాబట్టి మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కావద్దు. కావేరి అంటే కాసులు, డబ్బులు బాగా ఉన్నాయి, కావేరి దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి అంటే కావేరి దగ్గర డబ్బులు అంటే కాసులు అంటాం కదా, సో కాసులు అంటే సూడాన్. ఓకేనా? సూడాన్ హైలైట్ చేసుకోవాలి. కాసులు అంటే కాసులు అంటే కావేరి దగ్గర కాసులు అంటే కా అంటే కావేరి, సు అంటే సూడాన్ అని ఇలా విధంగా ఏదో ఒక విధంగా మీరు ఫ్లో అయితే గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకా బెటర్గా ఉంటే ఇంకా మీరు బెటర్గానే రాసుకోండి, బట్ ఇది కంటెంట్ అనమాట. మీకు ఫ్లోలో మీకు ఏ విధంగా ఈజీగా అనిపిస్తే ఆ విధంగా రాసుకోండి. Next operation Indravati 2024, operation Indravati 2024 Chad నుండి తరలింపు, చాడ్. ఓకేనా? ఇంద్రావతి అంటేనే మనకు చాడ్, చాడ్ అనేది ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంద్ర అంటే మనకు చాడ్, చాడ్ అనేది మీరు ఇక్కడ చాడ్ అంటే ఇంద్ర అంటే సినిమా మనకు చిరంజీవి గుర్తొస్తారు కదా, ఇంద్ర సినిమాలో మనకు చిరంజీవి కదా, చిరంజీవి అంటే చాడ్, చాతో అనమాట. చిరంజీవి అంటే చాడ్. ఇంద్ర అంటే మనకు మూవీ పేరు గుర్తొస్తుంది వెంటనే చిరంజీవిది. చిరంజీవి అంటే మనకు చాడ్, చాడ్ నుండి తరలింపు అనేది మీరు ఈజీగా హైలైట్ కావాలి. ఇందాక కావేరి అని ఏం చెప్పాను? కావేరి అంటేనే కాసు. ఎవరి దగ్గర? కావేరి దగ్గర కాసులు ఎక్కువ ఉన్నాయి. కాసు అంటే కా అంటే కావేరి, సు అంటే సుడాన్ అని చెప్పాను. ఏదో ఒక విధంగా మీరు ఫ్లోలో గుర్తుపెట్టుకోండి అని చెప్పగలను. నెక్స్ట్ విపత్తు ఉపశమనం బేస్ చేసుకొని పొరుగు దేశాల పరంగా ఆపరేషన్ మైత్రి.
సో ఆపరేషన్ మైత్రి అంటే మనకు నేపాల్లో భూకంప ఉపశమనం గురించి అనమాట. సో మైత్రి అంటే స్నేహం కదా, ఎవరితో స్నేహం చేస్తున్నాము అంటే పాల్తో స్నేహం చేస్తున్నాము. కేయపాల్ అంటే బాగా మనకు అందరికీ తెలిసిందే కదా. సో కేయపాల్ అంటే అందరికీ, మైత్రి అంటే స్నేహము. ఎవరితో స్నేహం చేశాను నేను? కేయపాల్తోనే స్నేహం చేశాను. పాల్ అంటే నేపాల్. సో నేపాల్, అలా మీరు ఏదో ఒక ఫ్లోలో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆపరేషన్ దోస్త్ చాలా ఇంపార్టెంట్. ఆపరేషన్ దోస్త్ అంటేనే మనకి ఇక్కడ టర్కీ, సిరియా అంటే ఇక్కడ ఆప్షన్స్లో మనకు ఏదో ఒకటి ఇస్తాడు, టర్కీ కానివ్వండి, సిరియా కానివ్వండి. అంటే టర్కీ సిరియాలో భూకంప ఉపశమనం బేస్ చేసుకొని మనకు దోస్తులు, ఓకేనా. దోస్తులు అంటే తెలుసు కదా, మైత్రి అనేది సేమ్, అంటే మైత్రి దోస్త్ రెండు మీరు ఒక్కసారి హైలైట్ చేసుకోండి. మైత్రి అంటే మైనే ప్యార్ కియా అంటే మైనే ప్యార్ కియా అంటే ఏదో ఒకటి అంటాం కదా, మైత్రి అంటే బాగా స్నేహము, మైనే ప్యార్ కియా అంటే కదా, మైనే అంటే మైత్రి, మై అంటే మైత్రి, నే అంటే నేపాల్, మైనే ప్యార్ కియా అంటే ఏదో ఒక విధంగా అనమాట. నెక్స్ట్ దోస్త్, ఎవరితో దోస్త్ చేశాము? టర్కీ సిరియాతో, ఓకేనా. టర్కీ సిరియాతో దోస్త్ చేశాము 2023, 2023. నెక్స్ట్ ఆపరేషన్ కరుణ, ఓకేనా. కరుణ అంటే మనకు మయన్మార్, ఓకేనా. మయన్మార్ కరుణ, ఆపరేషన్ కరుణ 2023 మయన్మార్లో తుఫాను ఉపశమనాన్ని బేస్ చేసుకొని చేపట్టినటువంటి ఆపరేషన్. డైరెక్ట్ ఒకసారి మయన్మార్లో తుఫాన్ ఉపశమనం కోసం చేపట్టినటువంటి ఆపరేషన్ గుర్తించండి అంటాడు. ఆపరేషన్ ఏంటి అంటే ఆపరేషన్ కరుణ. లేదా ఆపరేషన్ కరుణ ఈ క్రింది వానిలో దేనికి సంబంధించింది అంటాడు. దేనికి సంబంధించింది అంటే మయన్మార్లో భూకంప ఉపశమనాన్ని బేస్ చేసుకొని. లేదా ఈ క్రింది వానిలో సరికాని ఆపరేషన్ గుర్తించండి అంటాడు. లేదా ఇయర్ పరంగా కూడా అడగచ్చు. సో కరుణ అంటే మనకు మయన్మార్లో తుఫాను ఉపశమనము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next operation Brahma. So operation Brahma అంటేనే మనకు బ్రహ్మ అంటేనే మయన్మార్లో భూకంప ఉపశమనం. అంటే ఇక్కడ మీరు 2025 పరంగా కూడా ఇక్కడైతే ఆపరేషన్ కరుణ, ఇక్కడైతే ఆపరేషన్ బ్రహ్మ రెండు దేన్ని బేస్ చేసుకొని మయన్మార్లో భూకంప ఉపశమనం బేస్ చేసుకొని అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ రెండు హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. మయన్మార్లో భూకంప ఉపశమనం బేస్ చేసుకొని, మయన్మార్ అంటే 2023, 25 రెండు ఆపరేషన్స్. 2023 అయితేనేమో కరుణ, 2025 అయితేనేమో బ్రహ్మ. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓకేనా. ఆపరేషన్ కరుణ, ఆపరేషన్ బ్రహ్మ రెండు ఏంటి అంటే మయన్మార్. మయన్మార్ అంటేనే బ్రహ్మకు బాగా కరుణ ఉంటుంది, ఓకేనా. జాలి కరుణ అంటాం కదా, బ్రహ్మకు బాగా కరుణ ఉంటుంది. సో బ్రహ్మ కరుణ, ఓకేనా. బ్రహ్మ కరుణ మీరు ఏ విధంగానే గుర్తుపెట్టుకోండి. బ్రహ్మ కరుణ అంటేనే మనకేం గుర్తు రావాలి? మయన్మార్ గుర్తు రావాలి. కరుణ అయితేనేమో 2023 అనేది మీరు హైలైట్ చేసుకోవాలి. బ్రహ్మ అయితేనేమో 2025 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. రెండు అంటే మయన్మార్లో తుఫాను ఉపశమనము అంటేనే మనకు ఏ ఏ ఆపరేషన్ గుర్తు రావాలి? ఆపరేషన్ కరుణ, ఆపరేషన్ బ్రహ్మ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి అని మాత్రము గుర్తుపెట్టుకోండి. Next operation Sindoor. Operation Sindoor అంటే మనందరికీ తెలిసిందే, ఓకేనా. 2025 మే 2025 అంటే ఇక్కడ మనకు పహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకొని భారత దళాలు క్షిపణి మరియు నౌమానిక దాడులతో ప్రారంభించారు. ఇందులో గణనీయమైనటువంటి వైమానిక పోరాటం జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకు ఆపరేషన్ సింధూర్ అంటేనే మనకి ఏం గుర్తు రావాలి అంటే పాకిస్తాన్. ఇది అందరికీ తెలిసింది, ఎందుకంటే రీసెంట్గా జరిగింది. సో చాలా హైలైట్ చేశాం కాబట్టి ఆపరేషన్ సింధూర్ అంటేనే మనకు ఏ దేశం గుర్తు రావాలి? పాకిస్తాన్ అనేది మనకి ఇక్కడ గుర్తు రావాలి అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకొని భారత దళాలు క్షిపణి మరియు వైమానిక దాడులతో ప్రారంభించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ పహల్గామ్ దాడి తరువాత, ఓకేనా, పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్రమిత పాకిస్తాన్తో అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అదేవిధంగా పహల్గామ్ దాడి అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఆపరేషన్ సింధూర్ అంటేనే మనకు ఏం గుర్తు రావాలి అంటే పాకిస్తాన్ గుర్తు రావాలి. 2025 మే నెల అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next operation Keller. Operation Keller అంటేనే మనకు సేమ్ 2025లోనే జమ్మూ అండ్ కాశ్మీర్లో LIT ఉగ్రవాదులను మట్టుబెట్టిన ఆర్మీ ఉగ్రవాద నిరోధక ఆపరేషన్. అంటే ఇక్కడ మనకు జమ్మూ కాశ్మీర్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. జమ్మూ కాశ్మీర్లో LET, ఓకేనా, LET ఉగ్రవాదులను మట్టుబెట్టిన ఆర్మీ ఉగ్రవాద నిరోధక ఆపరేషన్ ఏంటి అంటే ఆపరేషన్ కెల్లర్. ఆపరేషన్ కెల్లర్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next operation Nadar. Operation Nadar అంటే జమ్మూ అండ్ కెలోని పుల్వామా జిల్లాలో ఉమ్మడి ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ ఏంటి అంటే ఆపరేషన్ నాదర్. ఆపరేషన్ నాదర్ హైలైట్ చేసుకోండి. మెయిన్ అని చెప్పినప్పుడు మాత్రము మీకు క్లియర్గా హింట్స్ కూడా చెప్పాను, అక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆపరేషన్ బ్రహ్మ, ఇందాకనే చెప్పాను. ఆపరేషన్ బ్రహ్మ, బ్రహ్మకు కరుణ ఎక్కువ అని చెప్పాను. బ్రహ్మకు కరుణ ఎక్కువ అని చెప్పాను. అంటే బ్రహ్మ అంటే మనకు మయన్మార్, బ్రహ్మ కరుణ రెండు మయన్మార్ని బేస్ చేసుకొని కరుణ అయితే 2023 అని చెప్పాను, బ్రహ్మ అయితే 2025 అని చెప్పాను. సో హైలైట్ చేసుకోవాలి, ఓకేనా. ఇవి 2025లో జరిగినాయి అన్నమాట. ఆపరేషన్ బ్రహ్మ అంటేనే మనకు మయన్మార్లోని భూకంప ప్రభావిత ప్రాంతాల్లో మానవతా సహాయం అందించడం అయితే జరిగిందనమాట. ఆపరేషన్ బ్రహ్మ అంటే మనకు మయన్మార్ గుర్తు రావాలి. అదేవిధంగా ఆపరేషన్ కరుణ అన్న కూడా మనకు మయన్మారే గుర్తు రావాలి. నెక్స్ట్ ఆపరేషన్ మేఘ్ రహత్, ఇది కూడా 2025 జూలైలో ఈశాన్య భారతదేశంలో వరద సహాయం కోసం నిర్వహించడం అయితే జరిగింది. అంటే మన భారతదేశంలోనే ఈశాన్య భారతదేశంలో వరద సహాయం కోసం చేపట్టినటువంటి ఆపరేషన్ మనకి ఏంటి అంటే ఆపరేషన్ మేఘ్ రహత్. ఆపరేషన్ మేఘ్ రహత్, ఓకేనా.
నెక్స్ట్ ఆపరేషన్ నారీ శక్తి. ఓకేనా? నారీ అంటే మనకు స్త్రీ బేస్ చేసుకొని చెప్తాం కాబట్టి చిక్కుకున్న మహిళా కార్మికులను రక్షించడంపై దృష్టి సాధించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మహిళా కార్మికుల కోసం చేపట్టినటువంటి ఆపరేషన్ ఏంటి అంటే ఆపరేషన్ నారీ శక్తి. ఓకేనా? నారీ శక్తి, ఆపరేషన్ నారీ శక్తి అంటేనే మహిళా కార్మికులను రక్షించడం కోసం అనేటువంటి ఆపరేషన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? మహిళా కార్మికులను రక్షించడం కోసం చేపట్టినటువంటి ఆపరేషన్ ఏంటి అంటే ఆపరేషన్ నారీ శక్తి అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మరికొన్ని ఆపరేషన్స్ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాము. ప్రీవియస్ బిట్ కూడా చూద్దాం. నెక్స్ట్ పాకిస్తాన్కు వ్యతిరేకంగా కొన్ని ఆపరేషన్స్ జరిగాయి, వాటి గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఎందుకంటే పాకిస్తాన్ అంటే మనకు కొన్ని గుర్తు రావాలి కాబట్టి. First operation Trident Python. Operation Trident Python 1971లో Indo Pak యుద్ధంలో కరాచీపై నావికాదళ దాడులు. ఓకేనా? నావికాదళ దాడులు కరాచీపై అంటే ఇండో పాక్ యుద్ధంలో ఎవరిపై అంటే కరాచీపై నావికాదళ దాడులు అంటే మనకి ఏ ఆపరేషన్ బేస్ చేసుకొని అంటే ట్రైడెంట్ పైథాన్. ఎప్పుడు అంటే 1971 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ కార్గిల్ సంఘర్షణ సమయంలో వైమానిక మద్దతు. కార్గిల్ అంటేనే మనకు operation Safed Sagar 1999. Operation Safed Sagar అంటే మనకు కార్గిల్, సాగర్ కార్గిల్. ఓకేనా? సాగర్ కార్గిల్, సఫేద్ సాగర్ అంటే కార్గిల్ సంఘర్షణ బేస్ చేసుకొని జరిగినటువంటి ఆపరేషన్గా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్. పుల్వామా దాడి తర్వాత బాలకోట్ వైమానిక దాడులు అంటే బందర్. ఓకేనా? బాల్కోట్ బందర్, బాల్కోట్ బందర్, ఆపరేషన్ బందర్ 2019లో మనకు పుల్వామా దాడి తర్వాత బాల్కోట్ వైమానిక దాడులను బేస్ చేసుకొని జరిగినటువంటి ఆపరేషన్ ఏంటి అంటే ఆపరేషన్ బందర్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆపరేషన్ సింధూర్ ఇందాకనే చెప్పాను కదా, పాకిస్తాన్ నియంత్రణలో ఉన్న ప్రాంతాలను లక్ష్యంగా చేసుకొని ఉగ్రవాద దాడి తర్వాత సమన్వయంతో దాడి చేసినటువంటి ఆపరేషన్ అంటే ఇక్కడ మనకు ఆపరేషన్ సింధూర్ అంటేనే మనకు పాకిస్తాన్. ఓకేనా? 2025 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇవన్నీ మనకు ఆపరేషన్తో పాకిస్తాన్కు వ్యతిరేకంగా జరిగినాయి అన్నమాట. పాకిస్తాన్కు వ్యతిరేకంగా జరిగినటువంటి ఆపరేషన్స్ మనకు ఆపరేషన్ ట్రైడెంట్ పైథాన్ ఒకటి, ఆపరేషన్ సఫేద్ సాగర్ ఒకటి, ఆపరేషన్ బందర్ ఒకటి, ఆపరేషన్ సింధూర్ ఒకటి. ఇవన్నీ కూడా పాకిస్తాన్కు వ్యతిరేకంగా జరిగినటువంటి ఆపరేషన్స్గా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ ఆల్రెడీ ఇచ్చాను. నెక్స్ట్ కంటిన్యూషన్లో నెక్స్ట్ ఆపరేషన్ హాక్ అనేది మనకు పిల్లల దోపిడీకి పాల్పడే సైబర్ నేరాల నెట్వర్క్లను నిర్వీర్యం చేయడానికి సిబిఐ యొక్క ఆపరేషన్ అనమాట. అంటే ఇక్కడ సైబర్ నేరాల నెట్వర్క్ను బేస్ చేసుకొని సిబిఐ చేపట్టినటువంటి ఆపరేషన్ ఏంటి అంటే ఆపరేషన్ హాక్. ఓకేనా? హ్యాకింగ్ జరిగింది అంటాం కదా, హ్యాకింగ్ జరిగింది అంటాం. అంటే ఇక్కడ సైబర్ నేరాల బేస్ చేసుకొని సైబర్ నేరాల నెట్వర్క్ నిర్వీర్యం చేయడానికి సిబిఐ చేపట్టినటువంటి ఆపరేషన్ ఏంటి అంటే operation hack. Operation hack highlight చేసుకోండి. నెక్స్ట్ ఆపరేషన్ 11 చాలా ఇంపార్టెంట్. మహాకుంభమేళ కోసము యూపీ ప్రభుత్వ జన సమూహ నిర్వహణ ప్రణాళికనే మనకు ఆపరేషన్ 11. ఆపరేషన్ 11 మహాకుంభమేళం బేస్ చేసుకొని యూపీ ప్రభుత్వం అంటే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము జన సమూహ నిర్వహణ ప్రణాళికనే చేపట్టినటువంటి ఆపరేషన్ ఏంటి అంటే ఆపరేషన్ 11 అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మాల్దీవులతో అంటే ఇక్కడ మనకు కొన్ని పాయింట్స్ హైలైట్ చేసుకుంటే సైనిక వ్యాయామాలు పరీక్షలను బేస్ చేసుకొని ఒక్కసారి హైలైట్ చేసుకోండి. ఎకువెలిన్ వ్యాయామం అంటే మాల్దీవులతో. నెక్స్ట్ బోనో సాగర్ వ్యాయామం అంటే బంగాళాఖాతంలో బంగ్లాదేశ్పై కలిసి నావికాదళ వ్యాయామం అనమాట. ఇంపార్టెంట్ అని కాదు, ఒకసారి జస్ట్ చూసి వదిలేయండి, ఇందాక చెప్పినవి ఇంపార్టెంట్ అనమాట. ఎడారి వేట వ్యాయామం అంటే జోధ్పూర్లో ఆర్మీ, నావీ, వైమానిక దళం సంయుక్తంగా నిర్వహించేటువంటి వ్యాయామం ఏంటి అంటే ఎడారి వేట వ్యాయామం అనమాట. నెక్స్ట్ వరుణ నావికాదళ వ్యాయామం అంటేనే మనకు అరేబియా సముద్రంలో ఫ్రాన్స్తో కలిసి చేసినటువంటి వ్యాయామం ఏంటి అంటే వరుణ నావికాదళ వ్యాయామంగా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ 2025 రీసెంట్ కాబట్టి హైలైట్ చేసుకోండి. రైలు ఆధారిత మొబైల్ లాంచర్ వ్యవస్థ నుండి డిఆర్డిఓ చే విజయవంతమైనటువంటి పరీక్ష ఏ ప్రయోగము అంటే అగ్ని ప్రైమ్ క్షిపణి ప్రయోగం. అగ్ని ప్రైమ్ క్షిపణి ప్రయోగం అంటేనే మనకు రైలు ఆధారిత మొబైల్ లాంచర్ వ్యవస్థ నుండి డిఆర్డిఓ చే విజయవంతమైనటువంటి పరీక్షగా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఆ పాయింట్ కూడా మీరు ఇక్కడ క్షుణ్ణంగా హైలైట్ చేసుకోండి. ఇవి మనకు ఓవరాల్గా కొన్ని ముఖ్యమైనటువంటి ఆపరేషన్స్ని బేస్ చేసుకొని మెయిన్ పాయింట్స్ మాత్రం కొంచెం క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి.